హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేనైతే స్టవ్ వెలిగించకుండానే తమలపాకులతో గోరింటాకును ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేసి ఈ రోజుటి వీడియోలో ఈ విధంగా అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేనైతే చూసారు కదా, ఈ విధంగా నేనైతే గోరింటాకునైతే ఇన్స్టెంట్గా మనము పెళ్ళిళ్ళకి కానీ, ఫంక్షన్స్కి కానీ, ఏదైనా పార్టీస్కి కానీ, పిల్లలకి స్కూల్లో ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు మనము ఈ విధంగా అర్జెంటుగా మనకి మెహందీ కావాలి, ఇన్స్టెంట్గా లిక్విడ్ తయారు చేసుకొని మనము మన చేతులని ఎర్రగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేసి ఈ రోజుటి వీడియోలో ఈ విధంగా అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ మనకైతే కావాల్సినవి నేనైతే ఒక 7 నుంచి 8 వరకు తమలపాకులను అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా తమలపాకుల్ని నీట్గా వాటర్లో వాష్ చేసుకుని మనము ఈ తమలపాకుల్ని మనము చిన్న చిన్న ముక్కలుగా పీసెస్ లాగా అయితే తుంచేసుకుని మనము ఈ మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా నేను తమలపాకులను అయితే చిన్న చిన్న పీసెస్లా చేతులతోనే తుంచేసుకొని ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాను. మనము ఎన్ని తమలపాకులు కావాలి అనుకుంటామో చూసుకొని మన క్వాంటిటీ మన ఎంతమందికి కావాలి మెహందీ లిక్విడ్ తన తగ్గట్టుగా చూసుకొని తమలపాకులను అయితే తీసుకోవాలి. నేనైతే ఒక 7 నుంచి 8 వరకు తమలపాకులను అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఈ తమలపాకులు వేస్ట్ ఎందుకు పడేయటం అనేసి ఇంకా ఉన్న తమలపాకు అన్నిటినీ తీసేసుకొని ఈ విధంగా మెహందీని అయితే నేను తయారు చేస్తున్నాను. ఇక్కడ నేనైతే మొత్తం తమలపాకులను అయితే ఈ విధంగా తీసేసుకొని తొడుమలతో సహా నేనైతే ఈ విధంగా తమలపాకులను అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకొని ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు మనము ఈ తమలపాకులతోటి పాటుగా ఒక స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకుందాము. చూసారు కదా, ఇక్కడ నేనైతే ఒక స్పూన్ పసుపునైతే ఈ విధంగా యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పసుపును కూడా యాడ్ చేసిన తర్వాత మనము పెద్దవారైతే మన ఇంట్లో పెద్దవారు ఉన్నప్పుడు సున్నం అయితే వేసుకు తింటూ ఉంటారు కదండి, ఆకు అదేవిధంగా సున్నం అవి వేసుకొని తింటూ ఉంటారు. అలా తినే సున్నం ఉంటే ఈ విధంగా కొంచెం సున్నం అయితే యాడ్ చేసుకొని మిక్సీకి అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనము మొత్తం కూడా ఈ మూడింటిని మనము ఈ విధంగా కొంచెం వాటర్ అయితే వేసేసుకొని ఒక 2 స్పూన్స్ వరకు వాటర్ అయితే వేసుకొని ఈ విధంగా అయితే మనము మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. మిక్సీకి పట్టేసిన తర్వాత దీన్ని మనము ఒక స్ట్రైనర్ తీసేసుకొని స్ట్రైన్ చేసుకొని ఈ వాటర్ని మనమైతే తీసుకోవాలి. మొత్తం కూడా మనకైతే అవసరం లేదు. ఈ విధంగా నేనైతే స్ట్రైనర్ తీసేసుకొని స్ట్రైనర్ తోటి ఈ విధంగా వాటర్ మొత్తాన్ని కూడా స్ట్రైన్ చేసుకుంటున్నాను. ఈ వాటరే మనకి సరిపోతుందండి. చూసారు కదా, ఈ స్ట్రైన్ చేసుకున్న వాటరే మనము సరిపోతుంది. ఈ స్ట్రైన్ చేసుకున్న తొక్కులు మొత్తం కూడా మనం ఇంకా వేస్ట్గానే పడేసేయటమే. ఇప్పుడు మనము ఈ వాటర్ తోటి నేనైతే ఇక్కడ మెహందీ లిక్విడ్ అయితే తయారు చేసి చూపిస్తాను చూడండి. ఇక మనము దీంట్లో ఇంకా స్టవ్ వెలిగించాల్సిన అవసరం ఏమీ లేకుండా ఇక్కడ నేనైతే చూపిస్తున్నాను. ఇక్కడ నేను తమలపాకు వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ అయితే ఒక 2 స్పూన్స్ తీసేసుకొని ఇందులోకి 2 స్పూన్స్ కుంకుమ కూడా తీసుకొని ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఎంత క్వాంటిటీ కావాలి అనుకుంటామో అంత క్వాంటిటీ అయితే ఈ విధంగా కలిపేసుకోవాలి. మనకి చిక్కగా కావాలి అనుకుంటామో పలుచగా కావాలి అనుకుంటామో చూసుకొని ఇక్కడ కుంకుమ అయితే యాడ్ చేసేసుకోవాలి.
ఇక్కడ నేను ఈ విధంగా అయితే కొంచెం పలచగా ఉంది అనేసి మళ్ళీ కొంచెం కుంకుమను అయితే యాడ్ చేసుకుందాము అనేసి ఈ విధంగా కుంకుమను అయితే యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మన చేతులకి మనమైతే మనకి ఏ విధంగా డిజైన్ కావాలి అనుకుంటామో డిజైను, లేకపోతే మనకు నచ్చినట్లుగా ఏ విధంగా డాట్ పెట్టేసుకొని చేతులకి వరకు వేళ్ళకి మనము అంటించుకోవడమా అలా చూసుకొని మనకి ఏది తగ్గట్టుగా మనకి కావాలనుకుంటామో అదైతే మనం పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, మన చేతులకి ఈ విధంగా పెట్టేసుకుంటే చూసారు కదా, ఒక 2 మినిట్స్ కూడా మనకి ఏం పట్టదండి, ఈజీగా అయితే మనకి ఎర్రగా పండిపోతుంది. ఇక్కడ నేనైతే పెన్ను తీసేసుకొని పెన్నుతోటి ఈ విధంగా డిజైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఈ విధంగా డిజైన్ అయితే డ్రా చేసుకున్న తర్వాత మనము బడ్స్ ఉంటాయి కదా, ఆ బడ్స్ని తీసేసుకొని ఒక పుల్లని ఈ విధంగా మనకి వన్ సైడ్ తోటి ఇక్కడ ఈ విధంగా నేను డిజైన్ మీద ఈ బడ్ పుల్లతోటి అయితే నేను డిజైన్ అయితే డ్రా చేసేసుకుంటున్నాను. ఇక్కడ నాకు కొంచెం అయితే పలచగా, ఇంకా పలచగా ఉందనుకొని ఇక్కడ కొంచెం అయితే కుంకుమను కూడా మళ్ళీ యాడ్ చేసుకొని ఈ విధంగా నేనైతే పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా మనము ఒక పుల్లను తీసేసుకొని ఈ విధంగా అయితే మనం డిజైన్ తగ్గట్టుగా చూసుకొని అవుట్లైన్ లేకుండా బయటికి వెళ్ళకుండా మనమైతే ఈ విధంగా మెహందీని అయితే పెట్టేసుకోవాలి. చూసారు కదా, మెహందీ అయితే నేను ఈ విధంగా అయితే పెట్టేసుకుంటున్నాను. మొత్తం కూడా మనము డిజైన్ డ్రా చేసుకున్నట్లుగా నీట్గా అయితే బయట గీతలకి తగ్గట్టుగా మనము పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు చూడడానికి కూడా చాలా బాగుంటుంది. మనము గీతలు దాటి బయటికి వెళ్ళిందంటే ఇంకా డిజైన్ అయితే అసలు లుక్ అయితే అసలు పోతుంది. అందుకోసం అనేసి నిదానంగా చూసుకొని ఈ విధంగా డిజైన్ తగ్గట్టుగా మనమైతే పుల్లతోటి ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను మొత్తం కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఫింగర్స్కి కూడా ఈ విధంగా పెట్టేసుకుందామని ముందుగా నేనైతే డిజైన్ డ్రా చేసుకున్నాను కదా, ఆ విధంగా అయితే ఫస్ట్ ఇక్కడ ఈ విధంగా పుల్లతోటి నేను ఈ విధంగా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా మొత్తం పుల్లతో పెట్టాలంటే ఫింగర్స్ మొత్తానికి కూడా మనము పెట్టలేం కదా, అందరికనేసి ఇక్కడ నేను ఫింగర్ తోటే ఈ విధంగా అయితే పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఫింగర్ తోటే మొత్తం కూడా మన వేళ్ళన్నిటికీ ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. బ్యాక్ సైడ్ కూడా పెట్టేసుకోండి. బ్యాక్ సైడ్ కూడా పెట్టుకోవటం వల్ల మనకి చూడడానికి కూడా చాలా లుక్ వైజ్గా కనబడుతుంది. అందుకోసం అనేసి ఈ విధంగా అయితే చేతి మొత్తానికి కూడా మీరు ఈ విధంగా గోరింటాకును అనేది పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత మనకి ఒక మనము ఈ ఫింగర్స్ పెట్టేంతలోపే మన చెయ్యి మొత్తం కూడా ఆరిపోయింది. చూసారు కదా, ఈ విధంగా ఆరిపోయినట్లుగా అదే విధంగా మనకి ఫింగర్స్ కూడా మనకి ఈజీగానే ఆరిపోతుంది. ఎక్కువ టైం ఏం పట్టదండి, తక్కువ టైంలోనే మనకు ఒక 2 మినిట్స్ కూడా ఏం పట్టదు. ఈ 2 మినిట్స్లో మనము ఆరిపోతుంది కాబట్టి వాటర్లో వాష్ చేసుకుంటే మనకి చేతులు అనేది చాలా ఎర్రగా అయితే పండుతాయి. చూసారు కదా, నేనైతే మొత్తం కూడా వేళ్ళకి చేతులకైతే ఈ విధంగా పెట్టేశాను. బ్యాక్ సైడ్ కూడా పెట్టేసుకున్నాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత మనకి ఈజీగా అయితే ఆరుతుంది. ఇక్కడ నేను ఒక 2 మినిట్స్ అయితే అది ఆ విధంగా ఉంచేసుకున్నాను. ఉంచేసిన తర్వాత ఇంకా వాటర్లో వాష్ చేద్దాం అనేసి ఇంకా వాష్ చేస్తున్నాను. చూడండి, మీకు ఎక్కడా కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండానే చూపిస్తున్నాను. ఇక్కడ వాటర్లో అయితే వాటర్ అయితే ఒక బౌల్లో తీసేసుకొని వాటర్తో ఈ విధంగా అయితే వాష్ చేస్తున్నాను. ఈ విధంగా వాష్ చేసిన తర్వాత చూడండి, మన చేతులు అనేది ఎంత ఎర్రగా పండుతాయో.
మనకి చేతులకి వాష్ చేసేటప్పుడు పక్కన అంటుకోవటం అలాంటివి అయితే ఏమీ జరగదు. ఈ విధంగా అయితే మనకి చేతులు నీట్గా అయితే ఉంటాయి. చూసారు కదా ఎంత నీట్గా కనబడుతుందో చూడండి. డిజైన్ కూడా చాలా బాగా కనబడుతుంది, చాలా అందంగా ఎర్రగా అయితే కనబడుతుంది కదా. ఈ విధంగా మనం కూడా ఇంట్లోనే ఇన్స్టాంట్గా ఈ విధంగా మెహందీ లిక్విడ్ని తయారు చేసుకొని మన చేతులకైతే మనం ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఎలాంటి పార్టీస్కైనా ఫంక్షన్స్కైనా మనము ఇన్స్టాంట్గా అయితే లిక్విడ్ని తయారు చేసుకొని మనము ఈ విధంగా అయితే మన చేతులకి మన గోరింటాకు అనేది మనము తక్కువ టైంలోనే ఈజీగా సింపుల్గా అయితే పెట్టేసుకోవచ్చు. మీరు కూడా మీ పిల్లలకైతే ఈ విధంగా తయారు చేసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.